హలో హాయ్ అందరికీ, welcome to my channel. I'm rajeshwari. ఈరోజు అయితే సింపుల్గా వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక క్యాబేజీ, 2 క్యారెట్లు ఇలా తీసుకొని క్యాబేజీని అయితే నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని మొత్తం మనమైతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి క్యాబేజ్ని. ఇలా తర్వాత మనం క్యారెట్లను కూడా తీసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వాటిని కూడా సన్నగా తురుముకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. దాంట్లో బాగా చిన్న చిన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న క్యారెట్ని కూడా ఇందాక మనం క్యాబేజ్ బౌల్ వేసుకున్నాం కదా, దాంట్లోనే ఈ క్యారెట్ని కూడా మిక్స్ చేసుకొని అలానే వేసుకొని 2 ఉంచాలి. అలా ఉంచిన తర్వాత మనం తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ పోయకుండా వాటిలో ఉన్న వాటర్తోనే బాగా కలుపుకోవాలి. క్యారెట్ క్యాబేజ్లో వాటర్ ఉంటాయి కదా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అయితే మైదా, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే వీటిని బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ టైప్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా పర్లేదు. ఇలా అయితే చేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా బాల్స్ మొత్తం పక్కన పెట్టుకున్న తర్వాత మనము పొయ్యి మీద అయితే ఇలా చిన్న చిన్న పెద్దగా చేసుకొని పెట్టుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత వాటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా నీట్గా గోల్డెన్ కలర్ వచ్చాక మనమైతే ఒక ప్లేట్ తీసుకొని దానిలో అయితే సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత అవైతే ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక వాటిని అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి ఒక క్యాప్సికమ్, 2 ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని వెల్లుల్లిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాప్సికాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మనమైతే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసేసి వెల్లుల్లి, కొంచెం ఇందాక మనం తరుముకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, కరివేపాకు, కొత్తిమీర ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలి. ఇలా వేసిన తర్వాత మనమైతే ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు చూసి కొంచెం సోయా సాస్, కొంచెం చిల్లీ సాస్, టమాటా సాస్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అవి కొంచెం గోల్డ్ కలర్ అయ్యే వరకు అలా కలుపుకున్న తర్వాత మనమైతే మంచూరియా కొంచెం జ్యూసీగా రావాలంటే కార్న్ఫ్లోర్ ఇలా బౌల్లో తీసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని దానిని ఇలా కలుపుకుంటూ ఆ వాటర్ని దాంట్లో పోసేయాలి. ఇలా పోసిన తర్వాత మనకి జ్యూసీ జ్యూసీగా రావడానికి ఇలా చేసుకోవాలి. ఇప్పుడైతే మంచూరియాలు మనం ఇందాక గోల్డెన్ కలర్లో వేయించుకున్నాం కదా క్యారెట్ క్యాబేజ్వి, ఈ బాల్స్ని అయితే మనం దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకోవాలి. ఇలా వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్లో ఇలా చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం వెజ్ మంచూరియా రెడీ అయింది కాబట్టి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని టేస్ట్ అయితే చూద్దాం. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి వెజ్ మంచూరియా.
చిన్నపిల్లలు చాలా ఇష్టంతో తింటారు. వీడియో గిన్నె నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.